జగన్మోహన్ రెడ్డి పరిస్థితి, ycp party నాయకుల పరిస్థితి ఎలా ఉందంటే, పాపం sajjala ramakrishna reddy మీద ఆ అసభ్య పదజాలంతో సోషల్ మీడియాలో దూషణలు చేశారని, అలాగే తన టీం చేత అసభ్య పదజాలంతో దూషింపజేశాడని చెప్పి ఆ కేసులు నమోదు చేశారు, మనందరికీ తెలుసు. అయితే వీటి నుంచి రక్షణ పొందాలని హైకోర్టులో రక్షణ పొందాలని ప్రయత్నిస్తే హైకోర్టు తిరస్కరించింది. తప్పు చేసిన వాడు ఎవరైనా సరే శిక్ష అనుభవించాలి. సజ్జల భార్గవరెడ్డి మీద చాలా తీవ్రమైన నేరారోపణలు ఉన్న నేపథ్యంలో మేము ముందస్తు రక్షణ కల్పించలేమని హైకోర్టు తేల్చి చెప్పింది. అంటే అక్కడే చెంపదెబ్బ తగిలింది. అక్కడతో ఆగకుండా సుప్రీంకోర్టుకి వెళ్ళారు. ఏమని, హైకోర్టు మాకు రక్షణ ఇవ్వలేదు, మీరన్నా రక్షణ ఇవ్వండి, సజ్జల భార్గవరెడ్డి మీద కేసులు కొట్టేయండి అని చెప్పి సుప్రీంకోర్టుకి వెళ్తే supreme court అంతకంటే పెద్ద లెంపకాయ ఒకటి వేసింది. ఏమని, ఈ కేసు అంటే ఇక్కడ ఏం చెప్పింది చూడండి, తప్పు చేసిన వారు ఎంతటి వారైనా సరే పర్యవసానాలు ఎదుర్కోవాలి, దీని నుంచి తప్పించుకోలేరు. రాష్ట్ర ప్రభుత్వం దాఖలు చేసిన అఫిడవిట్లోని అంశాలను పరిశీలిస్తే ఒకవేళ అది నిజంగా సజ్జల భార్గవరెడ్డి చేసి ఉంటే ఆ వ్యక్తికి శిక్షార్హుడు, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే ఆ వ్యక్తి చేశాడా చేయించాడా లేదా అనేది తదుపరి విచారణలో తేలాల్సి ఉంది. ఇలాంటి సమయంలో ఈ కేసు విషయంలో మేమైతే జోక్యం చేసుకోలేము, కేసును కొట్టివేయటం సాధ్యపడదని చెప్పి supreme court కుండబద్దలు కొట్టింది. దీంతో ఆ వైసీపీ నాయకుల గొంతులో పచ్చి వెలక్కాయ పడినట్టు అయింది. సుప్రీంకోర్టును ఏదోటి చేసి మాయ చేసి మసిపూసి ఏదోటి చేసి మేము రక్షణ తెచ్చుకుందాం, ఒకసారి రక్షణ వచ్చిందంటే ఆటోమేటిక్గా అది పొడిగించుకుంటూ వెళ్ళిపోవచ్చు, మన జోలికి ఎవరు రారు అనుకున్నారు. కానీ ఎప్పుడైతే ఆ మహిళల మీద, ముఖ్యంగా ఇప్పుడు పదవుల్లో ఉన్నటువంటి ఆ నాయకుల మీద అత్యంత నీచమైనటువంటి పదజాలంతో పోస్టులు పెట్టారో వాటన్నిటినీ కూడా supreme court ఈ కేసు విచారిస్తున్నటువంటి న్యాయమూర్తి ముందు పెడితే ఆయన ఆశ్చర్యపోయాడు. ఒక మహిళల పట్ల సమాజంలో ఇంత దుర్బలమైన భాష వాడటమే కాకుండా ఈ రకంగా మార్పింగులు చేశారని చెప్పి న్యాయమూర్తి ఆశ్చర్యపోయిన పరిస్థితి. అందుకే ఆయన చెప్పింది ఏంటి, చేశాడా లేదా అనేది తదుపరి, కానీ చేసిన ఆరోపణలు చాలా తీవ్రమైన ఆరోపణలు అని చెప్పి చెప్పడం జరిగింది. మీకు ఏం కావాల్సి వచ్చినా మీరు హైకోర్టులో తేల్చుకోండి తప్ప ఇప్పుడు మేమైతే రక్షణ ఇవ్వలేమని చెప్పి ఆ supreme court తేల్చి చెప్పింది. కాకపోతే supreme court నుంచి వాళ్ళకి లభించిన చిన్న ఊరట ఏంటంటే హైకోర్టులో వీళ్ళు వెళ్ళి వాదించుకునే వరకు అరెస్టు నుంచి ఉపశమనం లభించింది. అంటే హైకోర్టు ఈ కేసును విచారించి ఏదో ఒక డెసిషన్ తీసుకునే వరకు ఆ సజ్జల భార్గవ రెడ్డిని అయితే అరెస్టు చేయకుండా మాత్రం ఆదేశాలు అయితే ఇవ్వగలిగింది తప్ప ఈ కేసు విషయంలో జోక్యం చేసుకోవడానికి కానీ, కేసును కొట్టేయడానికి కానీ, సజ్జల భార్గవ రెడ్డికి పూర్తి స్థాయి స్వేచ్ఛ కల్పించడానికి కానీ supreme court నిరాకరించింది. ఒక రకంగా ఏంటంటే supreme court కూడా ఆ మధ్యలో కలగజేసుకుని మీరు ఎన్నైనా చెప్పండి అంటే వీళ్ళేదో కపిల్ సిబాల్ వాదించిన వ్యక్తి కూడా sajjala bhargav reddy తరపున వాదించిన వ్యక్తి కూడా supreme court senior lawyer Kapil Sibal వాదించాడు. చిన్న చితకా లాయర్ ఏం కాదు. అయితే కోర్టు మధ్యలో జోక్యం చేసుకుని ఒకటే చెప్పింది, మీరు అంటే వీళ్ళు చెప్పేది ఏంటంటే ఇవన్నీ పాత కేసులు, కానీ కొత్త చట్టాల ప్రకారం వీళ్ళు కేసులు నమోదు చేశారు, ఇవన్నీ చెల్లవు అనేది వాళ్ళు చేసినటువంటి ఆరోపణ. బట్ దానికి కూడా supreme court ఇవన్నీ హైకోర్టు చూసుకుంటుంది, కానీ చేసింది అయితే వాస్తవమే కదా, తప్పు అయితే గతంలో చేశారా ఇప్పుడు చేశారా అనేది పక్కన పెడితే తప్పు అయితే జరిగింది కదా, జరిగినట్టు వీళ్ళు ఆరోపణలు ఉన్నాయి కదా, అదైతే కాదనలేందే కదా, కాబట్టి ఎలాగ దీని నుంచి తప్పించుకుంటారు, ఎలాగ ఇప్పుడు మీకు రక్షణ కల్పిస్తుంది, ఒకవేళ సెక్షన్లు అవి కాకపోతే దానికి సంబంధించి వేరే ఉంటాయి అని supreme court కూడా నిన్న కొంత మధ్యలో కలుగజేసుకుని అయితే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి నిన్న తప్పు చేసిన వారు ఎవరైనా సరే పర్యవసానాలు ఎదుర్కోవాల్సిందే. మహిళల మీద అసభ్యకర పోస్టులపై జస్టిస్ సూర్యకాంత్ వ్యాఖ్యలు. కొన్ని పోస్టులు తీవ్ర అభ్యంతరకరంగా ఉన్నాయి, వీటిని సమాజం యాక్సెప్ట్ చేయదని చెప్పి వ్యాఖ్య. బిఎన్ఎస్ కేసులు కొట్టివేయాలన్న పిటిషన్కు విముఖత, హైకోర్టుకే వెళ్లాలని సూచన. 2 వారాల పాటు అరెస్టు నుంచి తాత్కాలిక రక్షణ. అదే నేను చెప్పినట్టుగా ఒక 2 వారాల పాటు వీళ్ళు హైకోర్టుకు వెళ్ళి వాదనలు వినిపించుకోవడానికి కొంత సమయం ఇచ్చి 2 వారాల పాటు అరెస్టు నుంచి అయితే రక్షణ ఇచ్చింది తప్ప హైకోర్టుకే వెళ్ళాలని చెప్పింది. అయితే ఏదైతే నేను చెప్పినట్టుగా బిఎన్ఎస్ కేసులు అంటే పాత ఇవన్నీ వీళ్ళు చెప్పేదన్నీ కూడా ఎప్పుడో ఒక ఏడాది క్రితం ఏదో చేసినటువంటి పనులు, బట్ చట్టాలు మాత్రం ఇప్పుడు లేటెస్ట్ చట్టాలను ఇంప్లిమెంట్ చేసి కేసులు నమోదు చేశారు. సో చెల్లదని కొట్టేయాలని చెప్పి సజ్జల భార్గవరెడ్డి తరపు న్యాయమూర్తి కపిల్ సిబాల్ వాదిస్తే దాన్ని కోర్టు కొట్టిపడేసింది. చట్టాలు వేరైనా కానీ తప్పు అయితే ఉంది కదా, సో ఈ విషయం కోర్టులోనే తేల్చుకోండి, మీరు కింద హైకోర్టు విచారించి డెసిషన్ తీసుకుంటుంది, దీని మీద డెసిషన్ తీసుకునే అర్హత హైకోర్టుకే ఉంది, ఈ సమయంలో మేమైతే జోక్యం చేసుకోలేం. బట్ వీటిని చూసిన తర్వాత ఈ రాష్ట్ర ప్రభుత్వం సమర్పించినటువంటి అఫిడవిట్ చూసిన తర్వాత మాత్రం మేము కొంత కలత చెందుతున్నాం. ఒకవేళ ఇదే నిజమైతే, వాళ్ళు చెప్పినట్టే సజ్జల భార్గవరెడ్డి ఇది చేయించి ఉంటే ఖచ్చితంగా సజ్జల భార్గవరెడ్డి చేసింది తప్పే, శిక్షకు అర్హుడే, ఇందులో డౌటే లేదు. చేశారా లేదా అనేది తదుపరి ఆ కోర్టు విచారణలో తేలుతుందని చెప్పి వాళ్ళైతే చెప్పడం జరిగింది. మహిళలను ఎవరైనా అవమానిస్తే ఖచ్చితంగా తగిన చర్యలు తీసుకోవాలి, మాకు ఎవరిపైనా సానుభూతి లేదు, ఎవరైనా తప్పు చేస్తే తప్పకుండా అందుకు పర్యవసానాలు ఎదుర్కోవాల్సిందే. రాష్ట్ర ప్రభుత్వం సమర్పించిన పత్రాలలో చెప్పినట్టుగా సజ్జల భార్గవరెడ్డి చేసి ఉంటే అది అత్యంత అవమానకరమైనటువంటి విషయం అని supreme court న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ సూర్యకాంత్ వ్యాఖ్యానించారు. సామాజిక మాధ్యమాల్లో పెట్టిన పోస్టులపై వచ్చిన ఫిర్యాదుల ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం తనపై బిఎన్ఎస్ సెక్షన్ 111 కింద పెట్టిన కేసులను కొట్టివేయాలని కోరుతూ సజ్జల భార్గవరెడ్డి దాఖలు చేసిన పిటిషన్ విచారణ సందర్భంగా అయితే ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆయన దాఖలు చేసిన విచారణపై విచారణ జరపడానికి జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ ఉజ్జల్ భుయాన్ నేతృత్వంలోని ధర్మాసనం అయితే నిరాకరించింది. హైకోర్టు కంటే ఎట్టి పరిస్థితుల్లో మేము దీనిని విచారించలేము, విచారించి ఎటువంటి నిర్ణయం మేము చెప్పలేము, ఎందుకంటే ఆరోపణలు తీవ్రమైన ఆరోపణలు ఉన్నాయి కాబట్టి, ఆల్రెడీ ఈ కేసు హైకోర్టులో ఉంది కాబట్టి హైకోర్టులోనే మీరు తేల్చుకోండి, అంతవరకు ఒక 2 వారాల పాటు అరెస్టు నుంచి మాత్రం మినహాయింపు లభిస్తుంది తప్ప అంతకు మించి మేమైతే ఏమీ వ్యాఖ్యానించలేమని చెప్పింది. ఇంకో మాట కూడా చెప్పింది. మాట్లాడుతూ మాట్లాడుతూ నిన్న ఒక సరదా సెటైర్ డైలాగ్ అయితే నిన్న హైకోర్టు న్యాయమూర్తి అయితే వేయటం జరిగింది. ఇక్కడ ఏం చెప్పారంటే, భారతీయ న్యాయ సంహిత అంటే బిఎన్ఎస్ చట్టాలు అమల్లోకి రాకముందు జరిగినవైనా తాజా ఫిర్యాదుల ఆధారంగా బిఎన్ఎస్ ప్రకారం సెక్షన్ నమోదు చేశారు. వారం రోజుల్లో 460 నోటీసులు ఇచ్చారు, 147 ఎఫ్ఐఆర్లు నమోదు చేశారని చెప్పి కపిల్ సిబాలు కోర్టు దృష్టికి తీసుకువెళ్తే అప్పుడు జోక్యం చేసుకున్నటువంటి న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ అది మీ నుంచే నేర్చుకున్నారని నవ్వుతూ ఒక సమాధానం ఇచ్చారంటే, గతంలో ఆ వైసీపీ హయాంలో జరిగినటువంటి బహుశా ఈ అక్రమ అరెస్టుల గురించి బహుశా ఈయనకేమైనా అవగాహన ఉండి అన్నారేమో తెలియదు, కానీ నవ్వుతూ ఆ అరెస్టులు ఆ ఎఫ్ఐఆర్లన్నీ మీ నుంచే నేర్చుకున్నారని చెప్పి ఒక సెటైర్ కూడా వేస్తే కోర్టు హాల్లో అందరూ కూడా నవ్వుకున్నటువంటి పరిస్థితి. సో మొత్తంగా ఇటు ప్రభుత్వం తరపున సిద్ధార్థ లూథ్రా కూడా బలమైన వాదనలు వినిపించారు. వీళ్ళు తప్పు చేశారు కాబట్టే తప్పించుకునేందుకు ఆల్రెడీ హైకోర్టులో విచారణలో ఉండగానే ఆ supreme court కు వచ్చారు. ఇలాంటి సమయంలో రక్షణ కల్పిస్తే ఏదైతే ఆధారాలు ఉన్నాయో అవి తారుమారయ్యే అవకాశం, కేసుని ప్రభావితం చేసే అవకాశం కూడా ఉంటుందని చెప్పి సిద్ధార్థ లూథ్రా కూడా బలంగా అయితే వాదించడం జరిగింది. అయితే ఎవరూ తప్పించుకోలేరు, మేము కేసులో ఎవరికి ఎటువంటి ఫేవరు చేయటం లేదు, కేవలం 2 వారాలు తాత్కాలిక రక్షణ మాత్రమే ఇచ్చాం, బట్ కేసు విచారణ అనేది కొనసాగుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదని చెప్పి చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. మొత్తంగా సజ్జల భార్గవరెడ్డికి తగిలిన ఎదురు దెబ్బ అనేది వైసీపీకి మింగుడు పడని అంశం. అటు సజ్జల రామకృష్ణారెడ్డి, ఇటు జగన్మోహన్ రెడ్డికి అతిపెద్ద ఎదురు దెబ్బగా చెప్పుకోవచ్చు.